హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను క్యాప్సికమ్ ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇవాళ మా మమ్మీ క్యాప్సికమ్ curry చేస్తుంది, మీకు కూడా చూపిస్తాను. So let's start. So ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు: క్యాప్సికమ్ పావు కేజీ, 2 మీడియం సైజ్ టమాటో కట్ చేసి పెట్టుకున్నది మా మమ్మీ, ఒక బిగ్ సైజ్ ఆనియన్, జీలకర్ర, ఆవాలు, నువ్వుల పొడి, కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కావాలి, అది ఇందులోనే ఉంది. ఇప్పుడు దంచుకొని వెంటనే వేసుకుంటాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ మా మమ్మీ ఎప్పటికప్పుడే దంచేస్తాం, అందుకే ఇందులో ఉంది. క్యాప్సికమ్ నీట్గా లోపల గింజలన్నీ తీసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ కొన్ని కొన్ని గింజలు కనబడుతున్నాయని చూసారా? మార్నింగ్ ఇంకా మా మమ్మీని అదే అడిగితే కడుపులో చెట్లే మొలవైలే అన్నది. మమ్మీగా చేసుకునే విధానం కూడా చూపిద్దామా?
ఓకే.
స్టవ్ మీద కడాయి పెట్టి ఒక పావు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కొద్దిగా ఉల్లిపాయ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా కొద్దిగా వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత క్యాప్సికమ్ వేసుకొని కలుపుకోవాలి. క్యాప్సికమ్ బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాలు క్యాప్సికమ్ వేగిన తర్వాత పైన టమాటో వేసుకోవాలి. ఇప్పుడు వీటిపైన ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి టమాటో ఉడికిందో చూద్దాం. టమాటో అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం చిన్న స్పూన్తో 3 స్పూన్స్ వేసుకున్నాం మేము. కారం వేసుకున్న తర్వాత నువ్వుల పొడి కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. అప్పుడు నేను చెప్పుడు మర్చిపోయినా. ఇవన్నీ ఇప్పుడు మంచిగా కలుపుకొని ఒక 1-2 మినిట్స్ ఇలా ఉడకనివ్వాలి. ఇప్పుడు కారం కూడా కొద్దిగా ఉడికిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని కొంచెం కలుపుకోవాలి. వాటర్ ఇలా ముక్కల పైన దాకా పోసుకొని ఇంకో 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కర్రీ అయితే ఉడికింది. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని దించేసుకోవడమే.
ఈ కర్రీ రైస్, చపాతీ రెండిట్లో బాగుంటుంది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ పెడతా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So bye.